ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచి మరి ఫస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ ఓపెన్ చేసి తీరు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశీర్ది అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కని దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మానాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నేను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తా ఎదురు చూస్తూ అక్క పార్వతి ఏంటి నాన రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి వెళ్ళిపోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతేనాయనా ఇప్పుడేమో తిరుగుతున్నావే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కు తాడేయాలంటే నీ అక్క మంచ మందాలు చూస్తాను కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన ఉందండి నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని తమ్ముడు ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గర ఉంది కానీ బాధే అత్త నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మద్దతు కూడా తోడేది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లు అంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజి బిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త కదా మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పని ఏంటత్త నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటే ముందు నువ్వు బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా బిజీ ఉండండి ఇదేంటి నేను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్త ఆడపిల్లకి కమ్మ మీద పిల్లడికి అత్త మీద ఉన్నా పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడి అప్పుడు ఆ నాలుగుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడు మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇక ఎవరున్నారు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అప్పనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టైతే ఆ బూరుగు పల్లోళ్ళ సంబంధం మాట్లాడిస్తే సరి ఏ బూరుపల్లో అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాడులే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెమర్రా చేసేది నేలు బండి కట్టుకున్నాను కొంచెం ఏదైనా తిని వెళ్ళి దూరం వత్తానంత నువ్వు రెడీ

జరుగు అరుగు ఏమైంది పర్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు మా నాన్నగారి సంతానంలో నేను తప్పు ఇంకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది నీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూసాను కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు అందరూ ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దుర్దృష్టం నాన్న హగాడి కొడి పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్ను చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా

కూర్చుంటా లేడీస్ కంపార్ట్మెంట్ లో ఎవరన్నా మధు కూర్చుంటే టీటీ కంప్లైంట్ ఇది మన ఊర్లో కాదు ఈ ఊర్లో పోకిరి వధలు ఎక్కువ ఏదో మంచి కోర్స్ కదా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్ ముందు ట్రైన్ లో మాకు తర్వాత ట్రైన్ లో వీళ్ళేం చిన్న పిల్లలు ఏంటంట్రావు గారు మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా ఏమిటి ఒకటే ఉండేది యూస్ లెస్ పిల్ల ఇష్టం నేను చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు వదిలిస్తాను చెప్పాను నువ్వు వినలేదు ఈసారి ఎంత <laughs> కూడా hey okay, hey. hey, so nice. yeah thats సో so నైస్